చేశాడు. Thank you Kiran, thank you so much.
Perfect, super sir. So yes, Vishwaprasad garu, first of all hearty congratulations sir. ఒకే సంవత్సరం ఐదు సినిమాలు రిలీజ్ చేసి ఒక కొత్త రికార్డ్ క్రియేట్ చేశారు మీరు పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో. సో ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అనేది చాలా మంది సర్ప్రైజ్ అవుతూ ఆశ్చర్యపోతూ అడుగుతున్న క్వశ్చన్ అనమాట. ఎలా జరుగుతుంది ఇది?
యాక్చువల్గా ఇది సిక్స్త్ మూవీ అండి.
ఇది సిక్స్త్, అదే ఫైవ్ రిలీజ్ అయ్యాయి, సో ఇది సిక్స్త్.
అంటే ఫిఫ్త్ ఇంకా అవ్వలేదు.
ఓకే, ఇంకా ఎన్ని plan చేశారు సార్ ఈ సంవత్సరం
So maybe one one or two more.
రాబోతున్నాయి? Okay, super. అదే sir, secret sir.
Secret ఏం లేండి, అంటే లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి we been working on many things. అంటే దాని ప్రకారం అంటే ఈ ఈ అంటే త్రీ మూవీస్ వర్ రెడీ సైమల్టేనియస్గా. సో జస్ట్ సీక్వెన్సింగ్ ఆగస్ట్లో ఒకటి వచ్చింది, October first week and second week will get Swag and Vishwam అండి.
ఎస్, తెలుగు సినిమా విశ్వమంతా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. మాకు ఆ పేరే వినిపిస్తుంది. But hearty congratulations for your wonderful successful journey sir.
Thank you అండి.
In fact, so yes, me collaboration with this wonderful talented director and hero ఎలా ఎలా అనిపించింది sir? How is it?
అంటే శ్రీను గారి మూవీ అంటే మేబీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇదే కాంబినేషన్లో డిస్కషన్ వచ్చింది కానీ బట్ అప్పుడు అంటే డిఫరెంట్ రీజన్స్ అది ఇమీడియట్గా ముందుకెళ్ళలేదు. సో విశ్వం వచ్చినప్పుడు అంటే ఈ సినిమా స్పాన్ దీనికి ఉన్న ఎంటర్టైన్మెంట్ అది చూసినాక we're very happy to be part of it. So.
Amazing. And డెఫినెట్గా శ్రీను వైట్ల గారి సినిమాలు అంటే ఎంత గ్రాండ్యూర్గా ఉంటాయో మా అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ ఆయన ఒక అవుట్డోర్ లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నారు అని అంటే మేమందరం ఇంకా కంట్రీకి వెళ్ళక్కర్లేదు అనమాట. సార్, ఇప్పటికీ నేను టర్కీ క్యాపిటల్ అంటే ఇస్తాంబుల్ అంటున్నాను సార్, అలా అలవాటు చేసేసారు మీరు దూకుడుతో. ఇప్పుడు మమ్మల్ని ఇటలీ అంతా తిప్పబోతున్నారు అక్టోబర్ లెవెన్త్ నుంచి. ఇది ఎలా పాసిబుల్ అవుతుంది సార్, అంత వండర్ఫుల్గా ఆ అవుట్డోర్ లొకేషన్స్ అన్నింటినీ?